Praise the lord. అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువు మనతో మాట్లాడుతున్న మాట రెండో సమూయేలు ఏడో అధ్యాయం పదకొండవ వచనం, నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగజేసి ఉన్నాను. మన ప్రభు ఈరోజు మనతో సూటిగా చెప్తున్న మాట ఏంటంటే, నీకు జయమిచ్చి నెమ్మది కలుగజేసి ఉన్నానని. మనం ఆర్థికంగాను భౌతికంగాను అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాము. వ్యక్తిగతంగా కూడా అనేక సమస్యలతో మనం పోరాడుతూ ఉంటాము. అయితే వాటిలన్నిటి నుంచి కూడా ఈరోజు ప్రభు మనకి నెమ్మదిని సమాధానాన్ని కలగజేస్తానని మాట మాటిస్తున్నారు. భౌతికంగా మనకి అనేక ఇబ్బందులు ఎదురవుతుంటాయి. కొంతమంది మనకి నెమ్మది సమాధానం లేకుండా చేస్తుంటారు. మన జీవితం అంతా కూడా ఎంతో భారంగా గడుపుతూ ఉంటాము. ఇంకా నా జీవితంలో ఉన్న ఈ సమస్యలు తొలగిపోవేమో, నాకెప్పుడు నెమ్మది కలుగుతుంది, నాకెప్పుడు సమాధానం కలుగుతుంది అని చెప్పని పలు విధాలుగా మనం ప్రార్థిస్తుంటాము, దేవుణ్ణి వేడుకుంటుంటాము. అయినప్పటికీ మన స్థితి మారదు. అలాంటప్పుడు మనం నిరాశ నిస్పృహకి లోనైపోతుంటాము. మన ఆత్మీయ స్థితిని కూడా మనం విడిచిపెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అయితే ఈరోజు దేవుడు సూటిగా స్పష్టంగా రెండో సమూయేలు పత్రిక ఏడో అధ్యాయం పదకొండో వచనం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఆ రోజు నాతాను ప్రవక్త ద్వారా దేవుడు దావీదుతో మాట్లాడించిన మాటే ఈరోజు మనతో కూడా మాట్లాడుతున్నాడు. నేను నీకు నెమ్మదిని కలగజేస్తాను, సమాధానాన్ని కలగజేస్తాను. నువ్వు ఏ స్థితిలో పడి ఉన్నావో ఆ స్థితిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నీ స్థితిని మార్చగలిగే దేవుడు కాబట్టి నిన్ను కలవరపరుస్తున్న శత్రువుల గురించి, నిన్ను బాధపెడుతున్న పరిస్థితులను బట్టి నువ్వేమాత్రం కృంగిపోకు.
యేసయ్య మాత్రమే.
ఈరోజు ప్రభు మనతో సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నారు రెండో సమూయేలు పత్రిక ఏడో అధ్యాయం పదకొండో వచనం ద్వారా, నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నెమ్మది కలగజేసి ఉన్నానని. ఎవరైతే నీ శత్రువులు ఉన్నారో వారి మీద ప్రభు నీకు నెమ్మది కలగజేస్తానంటున్నారు, వారి మీద నీకు విజయాన్ని కలగజేస్తానంటున్నారు. కాబట్టి నువ్వు దేనికి కూడా ఇక కలవరపడాల్సిన అవసరం లేదు. ఎవరైతే నీ శత్రువులు ఉన్నారో వారందరి మీద కూడా ప్రభు నీకు తప్పకుండా జయాన్ని అనుగ్రహిస్తాడు. ఈ దిన వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరాలని ప్రభుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఆమేన్.